ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కైలాసానికి చేరి దేవతలచే అభిషిక్తుడైన కుమారస్వామి. ఇలా ఉండగా ఒకనాడు పార్వతీదేవి భర్తను చూసి ఏదో అనురాగ ప్రసంగవశాన అలనాడు స్ఖలించిన వీర్యం విషయమై ప్రశ్నించింది. వెంటనే శివుడు సర్వదేవతలను కర్మసాక్షులను పిలిపించి వివరాలు చెప్పమన్నాడు. కుమార జననాది విషయాలు తెలుసుకున్నాడు. కుమారుని కైలాసానికి ఆహ్వానించవలసిందిగా నందికేశ్వరుణ్ణి పంపాడు. ఆజ్ఞాపించటం ఆలస్యంగా కృత్తికలున్న తావుకు చేరాడు నందికేశుడు. కృత్తికల తనయుడుగా ఉండటం వల్ల కార్తికేయ సంజ్ఞతో పెరుగుతున్నాడు కుమారుడు. యుక్తమైన పలకరింపులు మొదలైన లోక లాంఛనాల అనంతరం నందికేశ్వరుడు ఆయనకు జరిగినదంతా చెప్పాడు. శివాహ్వానాన్ని వినిపించాడు. సత్వరమే కైలాసానికి రమ్మనమని కోరాడు. విన్నాడు కార్తికేయుడు. సరే పద అన్నాడు. అది తెలిసి కృత్తికలు దుఃఖించారు. వారికి జ్ఞానోపదేశం చేశాడు బాలవడివేలు. పార్వతీదేవి తన కోసం ప్రత్యేకంగా పంపిన నూరు చక్రాల దివ్యరథం అధిరోహించి అమితమైన వేగంతో కైలాసం చేరాడు కార్తికేయుడు. శివపార్వతులను చూస్తూనే రథం దిగి వెళ్ళి వారికి ప్రణామాలు ఆచరించాడు. శివుడు అతనిని ఆలింగనం చేసుకున్నాడు. శిరస్సు ఆఘ్రాణించాడు, దీవించాడు. కడుపున కన్నబిడ్డ తప్పిపోయి చాలా నాళ్ళకి కనపడినంతగా ఆనందపడిపోయింది అమ్మవారు. ఎత్తుకుంది, ముద్దాడింది. కార్తికేయుణ్ణి చూడగానే ఉప్పొంగి చేపుకు వచ్చి స్తన్యమిచ్చింది. నవ్వింది, నవ్వించింది, నిలువెల్లా హత్తుకుంది. అప్పటికే దేవతలంతా సమాహితులై ఉన్నారు. ఆ మహాసభలోనే శివుడు ఆ కుమారుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. ఒక త్రిశూలాన్ని, పినాకాన్ని, పరశువును, శక్త్యాయుధాన్ని, పాశుపతమనబడే సంహారాస్త్రాన్ని, శాంభవీద్యను ప్రసాదించాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని విష్ణువు కుమారస్వామికి ఒక రత్న కిరీటాన్ని, వైజయంతి అనే కంఠహారాన్ని బహూకరించాడు.
బ్రహ్మదేవుడు ఆగ్నేయుడికి యజ్ఞోపవీతాన్ని, గాయత్రీ మంత్రాన్ని, వేదాలను, కమండలుని, బ్రహ్మాస్త్రాన్ని అర్పించుకున్నాడు. దేవేంద్రుడు ఐరావతాన్ని, వజ్రాయుధాన్ని సమర్పించగా వరుణుడు శ్వేత ఛత్రమాలికలను, సూర్యుడు కవచాన్ని, మనోవేగం గల రథాన్ని చదివించుకున్నారు. యమధర్మరాజు గాంగేయుడికి యమదండాన్నిచ్చాడు. చంద్రుడు అమృత కలశమిచ్చాడు. అగ్ని మరో మహాశక్తినిచ్చాడు. నిరృతి స్వకీయాయుధాన్నిచ్చాడు. వాయువు వాయవ్యాస్త్రాన్ని, కుబేరుడు గదని, ఈశానుడు త్రిశూలాన్ని, తదితర దేవతలందరూ నానావిధ శస్త్రాలని, మన్మథుడు కామశాస్త్రాన్ని, కామవిద్యలను నివేదించారు. క్షీరసాగరుడు చెప్పుకోదగ్గ రత్నాలాంజలను సమర్పించాడు. మాతామహుడైన హిమవంతుడు దివ్యాభరణాలని, పట్టుబట్టలని పెట్టాడు కుమారస్వామికి. గరుత్మంతుడు తన కొడుకైన చిత్రబర్హణుడినే వాహనంగా బహూకరించాడు. అరుణుడు తామ్రచూడం అనే కోడిని సమర్పించాడు. అందరిచ్చిన బహుమతులు చూసి పార్వతీదేవి ఒక చిరునవ్వు నవ్వింది. కొడుకును దీవించింది. ఆ దీవెనతోనే అనుపమానమైన ఐశ్వర్యము, చిరంజీవిత్వము కూడా సిద్ధింపజేసింది. లక్ష్మీదేవి వచ్చింది. సంపదల తల్లి కదా, వివిధ సంపదలను ఇచ్చింది. చాలా అందమైన కంఠహారం కూడా ఇచ్చింది. సావిత్రీదేవి సిద్ధ విద్యలను అనుగ్రహించింది. ఇతరత్రా ఉన్న దేవతా స్త్రీలంతా ఎవరెవరి ఆధీనాలలో ఉన్నవి వారిచ్చారు. ఆ మహదానంద సమయంలో నిత్యానందుడైన శివుడు మొత్తం దేవతలందరినీ ఉద్దేశించి, నా బిడ్డ నా ఇంటికి చేరిన శుభవేళ్లను పురస్కరించుకుని మీకేం కావాలో కోరుకోండి, ఇచ్చేస్తాను అన్నాడు. అలా అనటం ఆలస్యంగా కుమారుణ్ణి పంపించు, తారకాసురుణ్ణి చంపించు, మమ్మల్ని రాక్షస బాధ నుండి తప్పించు అని అడిగారు దేవతలంతా ముక్తకంఠంతో. తారకాసుర సంహారార్థం శివుడు కుమారుణ్ణి అభిషేకించాడు. చతుర్ముఖుడి వేదపఠంతో, పంచముఖుడు శ్రీ మహావిష్ణువుల ఆశీస్సులతో తారకాసురుడిపై దండెత్తాడు మహాయోధుడు కార్తికేయుడు.
తారకాసుర సంహారం. అభూతపూర్వమైన యుద్ధం జరిగింది దేవదానవుల నడుమ. దొమ్మీలు, కుమ్ములాటలు వాటి దోవనవి సాగుతూనే ఉండగానే ఇటు ద్వంద్వ యుద్ధాల్లో తారకాసుర వీరభద్రుడు తలపడ్డారు. రెచ్చిపోయాడు వీరభద్రుడు. తారకాసురుణ్ణి చంపేస్తానన్నాడు. ఆయన గర్జనకి దేవదానవులంతా గడగడలాడిపోయారు. బ్రహ్మదేవుడొచ్చాడు. ఆ శివుడొకడు, నువ్వొకడివి, నీ తమ్ముడైన కా విష్ణువు మూర్ఛిల్లటం చూసిన వీరభద్రుడు మళ్ళీ తారకుడితో సమరం మొదలెట్టాడు. ఆపేయుడు ఆపాడు ఆగ్నేయుడు. ఆగవయ్యా అన్నయ్య, లబ్ధప్రతిష్ఠుడివి నువ్వు, నీ ఎంతటి వాణ్ణి తమ్ముణ్ణి కాస్త నన్ను కూడా పేరు తెచ్చుకొని అన్నట్లుగా ఉందా పద్ధతి. చిరునవ్వు నవ్వుతూనే చిచ్చర పిడుగులా తాకాడు తారకాసురుణ్ణి. అతిలోక భయంకరంగా సాగింది వారి మధ్య యుద్ధం. లెక్క పెట్టలేనంతమంది మహాయోధులు కూడా మ్రాన్పడిపోయి ఆ స్కంధ తారకుల యుద్ధం చూడసాగారు. అందరి యుద్ధాలు ఉపశమించాయి. అటు దానవాధిపతి ఇటు దేవాధిపతి యుద్ధం చేస్తున్నారు. కుమారుడి దెబ్బకు తారకుడు మూర్ఛపోయాడు. గొప్ప కలకలం లేచింది. అయితేనేం తారకుడు వెంటనే మళ్ళీ కోలుకున్నాడు. అతడు కుమారుణ్ణి వేధించాడు. దాంతో స్కంధుడు మూర్ఛిల్లాడు. మళ్ళీ గోల చెలరేగపోయింది. హాహాకారాలు చెలరేగే లోపలే తేరుకున్నాడు తక్షణం కుమారుడు. తన శక్తిని అందుకున్నాడు. తల్లిదండ్రులైన శివపార్వతుల్ని స్మరించాడు. వైరిమారకమైన వేలాయుధంతో ఒక్క వేటు వేశాడు తారకాసురుడు రాక్షసుణ్ణి. అంతే, తారకుడు హరి అంటూ హరించిపోయాడు. కుమారప్రభ సృష్టి అంతటా తేజరిల్ల సాగింది. సకల లోకాల దివ్యత్వమే వెల్లివిరిసింది. విజయోత్సాహాలతో కార్తికేయుడు కైలాసం చేరుకున్నాడు. శివపార్వతులకు నమస్కరించి వారి ఆశీస్సులందుకుని సర్వ జగత్తును సంతోషంతో ఓలలాడించాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.